సిద్దిపేట జిల్లా మూడు రోజుల క్రితం భూంపల్లి వద్ద చేయించిన కు పాల్పడిన నిందితుడిని అరెస్టు చేసి కు తరలించిన దుబ్బాక పోలీసులు ఫోర్టీన్త్ రోజు బొంపల్లి పిఎస్ పరిధిలో ఈ బొంపల్లి ఖమ్మాన్ దగ్గర ఈ కోయల యాదమ్మని ఒక ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ ఉండేది ఆమె చాలా రోజుల నుంచి ఖమ్మా దగ్గర ఒక కళ్ళు కాంపౌండ్ పెట్టుకొని జీవిస్తూ ఉంటుంది సేమ్ డే ఒక అన్నౌన్ పర్సన్ సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో ఆమె దగ్గరికి వచ్చి కళ్ళు తీసుకొని ఎవరు లేని చూసి ఆ మెడలో ఉన్న బంగారు పుస్తక గుంజుకొని బైక్ మీద పారిపోతుంది దాని మీద వెంటనే పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేసి మేము ఒక రెండు టీమ్స్ ఫామ్ చేసినాం ఒక టీమ్ ఇన్ఛార్జ్ వచ్చేసి బిర్దోడ్ ఎస్ఐ గారు ఒక టీం దుబాక్ ఎస్ఐ గారు వాళ్ళు ఒక త్రీ డేస్ రెగ్యులర్ మానిటరింగ్ సీసీ ఫుటేజ్ ఇవన్నీ వెరిఫై చేసిన తర్వాత దాదాపు ఒక అరవై డెబ్బై కెమెరాలు పరిశీలించారు ఇటు నిజామాబాద్ సైడ్ కామారెడ్డి అటు రామాయణపేట చేగుంట సిద్దిపేట ముస్తాబాద్ ఈ ఏరియాలో ఉన్న కెమెరాలన్నీ ఒక త్రీ ఫోర్ డేస్ వాళ్ళ టీమ్ అనాలసిస్ చేసి ఫైనల్గా ఫోర్టీన్త్ రోజు మార్నింగు ఆ సస్పెక్ట్ పర్సన్ దుబ్బాక టౌన్లోకి ఎంటర్ అయినట్టు మాకు కొన్ని క్లూస్ వచ్చినాయి వెంటనే ఆ సీసీ ఫుటేజ్ ఆధారంగా పర్సన్ ఐడెంటిఫై చేసి ఆ బండి నెంబరు మొబైల్ నెంబర్ తీసుకొని పర్సన్ వచ్చేసి లవణ్ కుమార్ మ్యానా లవన్ కుమార్ అని ఒక థర్టీ ఫోర్ ఇయర్స్ ఉంటాయి ఈ ముస్తాబాద్ ప్రాపర్ వాస్తవానికి అతన్ని పట్టుకున్న తర్వాత అతను చేసిన నేరం ఒప్పుకోండు రీజన్ ఏంటంటే చాలా రోజుల నుంచి ఈ లోన్ యాప్లో డబ్బులు లోన్ తీసుకుండు అవి పెద్ద మొత్తంలో ఒక రెండు మూడు లక్షల వరకు లోన్లు ఉన్నాయి ప్లస్ బయట కూడా అప్పులు ఒక రెండు మూడు లక్షల వరకు అప్పులు చేసిండు అసలు ఏం చేయాలో చే తెలియని పరిస్థితుల్లో అప్పటికప్పుడు ఈ యూట్యూబ్లో వీడియోలు చూసి ఈ దొంగతనం ఎట్లా చేయాలి స్నాచింగ్ ఎట్లా చేయాలి అని కొన్ని వీడియోలు చూసి దాని ప్రకారం ఈ ఫోర్టీన్త్ రోజు అఫైన్స్ చేస్తాడు తర్వాత అతను చేసిన నేరంలో ఈ బైకు ఈ రెండు తులాల బంగారం ప్లస్ ఆ రోజు అతను అఫైన్స్ చేసిన రోజు వేసుకున్న డ్రెస్సు అవన్నీ రికవరీ చేయడం జరిగింది ఈ మెయిన్ రీజన్ ఏంటంటే యువత ఈ లోన్ యాప్ల సంబంధించి ఈ లోన్లు తీసుకుంటూ ఇన్ టైంలో లోన్లు కట్టకపోయేసరికి అక్కడి నుంచి ప్రెజర్ వస్తుంది కొన్ని ప్లేస్లలో కూడా లోన్ యాప్లలో లోన్ తీసుకొని హరాస్మెంట్ కూడా జరుగుతుంది అటువంటి ఏమన్నా మీ దృష్టికి వస్తే వన్ నైన్ త్రీ జీరోకి కానీ పోలీసుకు కానీ సమాచారం ఇవ్వండి మిమ్మల్ని హరాస్మెంట్ చేసే వాళ్ళ ఒక నెంబర్లు బ్లాక్ లిస్ట్లో పెడతారు అది అవసరమైతే లీగల్ యాక్షన్ కూడా తీసుకుంటారు అది తొందరపడి ఈ దొంగతనాలు ప్లస్ ఈ రాబారీలు ఈ చిన్న చిన్న అఫెన్సులు చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ అనవసరంగా సఫర్ చేయొద్దు ఏదో తప్పిపుచ్చుకుందామని అనుకున్నా కానీ నేలస్తులు ఎక్కడో ఒక హండ్రెడ్ పర్సెంట్ మనకు దొరుకుతాడు ఏదో ఒక చిన్న బ్లూ ఉంటుంది ఆ దొరికిన తర్వాత కేసులు అయితే ఆ లైఫ్ స్పాయిల్ అవుతుంది వాస్తవానికి ఇందులో దుబ్బాక ఎస్ఐ మిరుదొడ్డి ఎస్ఐ ప్లస్ ఈ ఐడి పార్టీ కానిస్టేబుల్ ఈ రామ్జీ సాయి కృష్ణ రాజిరెడ్డి ఒక త్రీ ఫోర్ డేసు ట్వంటీ ఫోర్ అవర్ ట్వంటీ ఫోర్ అవర్స్ హార్డ్ వర్క్ చేసి దీంట్లో టూసు అంటే ఐడెంటిఫై చేసి చివరికి అక్యూజ్ని పట్టుకోగలిగాను వాళ్ళందరినీ కూడా నేను అంటే అప్రిసియేషన్ చేస్తున్నాను ఇప్పుడు నేరస్తుడు మనకు నిన్న మధ్యాహ్నం టైంలో దొరికిండు అది చేసిన నేరం ఒప్పుకోండు ప్రాపర్టీ రికవర్ చేసినాం ఈరోజు జ్యుడిషియల్ రిమాండ్ పంపుతున్నాం